Hello friends, welcome to Swathi Varun. Friends, ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఈరోజు సండే కదా, సో మా సండే స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూసారా, చేప తీసుకుంటే చేపలో మినిమం కిలో గుడ్డు వచ్చేసింది అనమాట. ఈరోజు కో చేప గుడ్డు ఫ్రై విత్ చేప కర్రీ అనమాట. ఇది కర్రీ అవుతుందో లాస్ట్కు బిర్యానీ అవుతుందో అటు ఇటు కాకుండా పకోడీ అవుతుందో నాకైతే తెలీదు. బట్ ఫస్ట్ అయితే చేపలు క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత ఏదైతే అది వ్లాగ్ అయితే షూట్ చేసి పెట్టేస్తాం. ఎందుకంటే మధ్య కుకింగ్ వీడియోస్ చేయక మినిమం నెలలు అయిపోతుంది. అందుకే ఈరోజు చేపలతో ఒక మంచి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇది గుడ్డు అనమాట. ఒక కేజీ మీద దగ్గర హాఫ్ కేజీ ఉంది ఈజీగా. ఇది చూసారా ఎంత ఉందో, చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఫ్రై చేద్దాం. నేనైతే చేప గుడ్డు ఎప్పుడు ఫ్రై చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఎలా వస్తుంది అనేది. అండ్ మీరు మీ స్టైల్లో చేప గుడ్డు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నేను ఎలా చేస్తానో కూడా చూడండి, నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చేప గుడ్డు ఫ్రై అనమాట. నేనైతే చేప గుడ్డు ఫ్రైని ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నా. మామూలుగా అయితే కొంచెం గుడ్డు వస్తుంది అని చేపలేసి వండేయడం మాత్రమే నాకు వచ్చు అనమాట. బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఒకసారి ఇలా ట్రై చేద్దాం అనిపించింది. దీన్ని ఏం చేశానంటే ఫస్ట్ నేను ఎగ్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టా. నిజానికి చెప్పాలంటే ఇది అసలు ఉడకలే. ఇది తింటుంటే నాకు ఎలా ఫీల్ వచ్చింది తెలుసా, ఏదో లబ్బర్ ముక్కలు నములుకొని తింటూ ఉంటుంది చూసారా, గట్టిగా మెత్త మెత్తగా గట్టి గట్టిగా లబ్బర్ తిన్నట్టే ఉందన్నమాట ఇవి తింటుంటే. బట్ చాలా ట్రై చేశాను నేను దీన్ని కుక్ చేయడం కోసం అని. ఎంతసేపు తెలుసా, కుక్కర్లో వేసి దగ్గర దగ్గర మినిమం ఒక టెన్ విజిల్స్ వేసి ఉంటా నాకు తెలిసి, పక్కా టెన్ విజిల్స్ వేసా ఈ గుడ్డు ఫ్రై కోసం నేను కుక్కర్లో పెట్టి. అస్సలు ఉడకలేదు తెలుసా, నాకైతే చాలా బాధ అనిపించింది. అబ్బా, ఇష్టంతో చేప గుడ్డు తీసుకుంటే వండుకోవడం కూడా చేత కాదా ఛీ అనిపించింది నా మీద నాకే ఫస్ట్ టైం. బట్ ఓకే, ఏం చేద్దాం, నేనే కదా వండుకున్నా కదా తినాలన్నట్టుగా. నిజం చెప్పాలంటే నేను వీడియో కోసమే తీసుకొని వచ్చా అనమాట. వీడియోస్ చేయక చాలా కాలం అయిపోయింది, వీడియోస్ కుకింగ్ వీడియోస్ చేయక. ఎప్పుడూ చికెన్లు ఇవన్నీ వండి వండి రొటీన్ అయిపోయింది కదా, ఒకసారి చేప గుడ్డుతో ట్రై చేద్దాం అనిపించింది. అందుకనే అప్పేసం వీడియో కోసం అనే నేను fish egg and fish curry ఇవన్నీ ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యా. మోస్ట్లీ ఎగ్ ఫ్రై కోసమే నేను ట్రై చేశాను అనమాట. ఇది నిజంగా చూడ్డానికి అయితే ఎంత టెంప్టింగ్గా ఉందో చూడ్డానికి, తినడానికి మాత్రం అంత బే ఏమంటారు అంత భయంకరంగా ఉంది నాకైతే. ఇది అసలు నమ్మలేకపోతున్నా దీన్ని నేను, ఎందుకంతగా ఇది అయిందో నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్ నిజంగా. ఒక్కసారి కామెంట్ సెక్షన్లో చేప గుడ్డు ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పండి అబ్బా, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఇంత మంచిగా చేశాను కదా, అన్నీ కరెక్ట్గానే వేసా, బట్ అది ఎందుకో అసలు ఉడకలేదు తెలుసా. నిజంగా లబ్బర్ ముక్కలు నములుకొని తిన్న ఫీల్ వచ్చింది నాకైతే వీటిని తింటుంటే. చూసారా, కుక్కర్లో వేసి పది విజిల్లు ఉడకబెట్టినా కూడా అది అంతంత మాత్రం ఉడికింది. నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యా ఫ్రెండ్స్ నేను చేప గుడ్డు విషయంలో మాత్రం.
ఇంతగా నన్ను సాటి ఇంతగా నన్ను ఇది చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎగ్గుని చేయడానికైతే అన్నీ నీట్గా ప్రాసెస్ మొత్తం పక్కాగా చేసా. బట్ కొంచెం గట్టిగా అనిపించింది, దాని వలన ఇలా అనుకుంటా మొత్తానికి వచ్చేసి సాధించేసా. ఏదో ఒక విధంగా అయితే దీన్ని ప్రిపేర్ చేసేయడం అయితే అయిపోయిందనమాట. సో సండే స్పెషల్గా వచ్చేసి చేప గుడ్డు fry and fish curry, fish pakodi, నా స్టైల్లో బిర్యానీ చేసేసా అనమాట. లాస్ట్కి ఇందులో కొంచెం చింతపండు నీళ్ళు కూడా యాడ్ చేసి మరీ కుక్ చేశాను నేను దీనిని. ఓకే, టేస్ట్ వైజ్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది. బట్ అది తినేటప్పుడు కొంచెం గట్టి గట్టిగా లబ్బర్ ముక్కల్ని మనం నమ్ముకొని తింటే ఏ ఫీల్ వస్తుందో ఆ ఫీల్ వచ్చిందనమాట. ఓకే, మొత్తానికి వచ్చేసి ట్రై అయితే చేసా, మస్ట్ ట్రైడ్, బాగానే వచ్చింది, ఓకే అనిపించింది మొత్తానికైతే. ఓకే ఫ్రెండ్స్, ఇది అన్నమాట మన సండే స్పెషల్ వ్లాగ్ అనమాట. మన చేప గుడ్డు ఫ్రై అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ టచింగ్గా వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు అయితే ఇలా ఫినిష్ చేసేసాను అనమాట. ఇది నా స్టైల్లో నేను చేసిన చేప గుడ్డు ఫ్రై అండి. అండ్ మీ స్టైల్లో మీరు ఎలా చేప గుడ్డు ఫ్రై అనేది చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నిజం చెప్తున్నా, నేను ఫస్ట్ టైం ట్రై చేసా, టేస్ట్ వైజ్ నెక్స్ట్ లెవెల్ ఉంది. బట్ అదొకటి తప్పనిచ్చి నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేద్దాం ఏదో ఒక రోజు వీలు చూసుకొని, ఓకేనా? అండ్ అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియోకి లైక్ కొట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ మధ్య వీడియోస్ చేయక నిజంగా చాలా అంటే చాలా డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను కుకింగ్ వీడియోస్ కానీ లేదంటే నాకు ఇంట్లో వీడియోస్ కానివ్వండి ఏవి చేయడానికి టైం దొరకట్లేదు. బట్ కాకపోతే అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేద్దాము అనేసి ట్రై చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇవేమో బిర్యానీ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్న రైస్ అండి. మొత్తానికి వచ్చేసి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పకోడీ అయితే ఎంత టేస్టీగా వచ్చిందంటే అసలు సూపర్ సూపర్ టేస్టీగా వచ్చిందనమాట పకోడీ అయితే. చూసారా ఎంత బాగున్నాయో, సూపర్గా ప్రిపేర్ చేసా పకోడీని. దీని ప్రాసెస్ పెడదాం అనుకున్నా, నాకు టైం దొరకక నేను పెట్టలేదు. అండ్ ఇది వచ్చేసి చేప గుడ్డు తాలింపు. ఇది కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన, ఇప్పటిదాకా నేను ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేసా. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది చేప గుడ్డు అయితే. అండ్ అవు చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారా, యమ్మీ యమ్మీ చేపల పులుసు రెడీ. ఇది ఒక్కటే వ్లాగ్ షూట్ చేసా, ఇంకా ఏవి చేయలేదు షూటింగ్ అయితే, వీడియోస్ అయితే కనుక. చేపల పులుసు అండ్ మా ఊరి స్టైల్ ఇదేమంటారు బిర్యానీ, సింపుల్ ప్లెయిన్ బిర్యానీ అనమాట ఇది. చాలామంది దీన్ని బగారా అంటారు, బట్ అది బగారానో బిర్యానీనో నాకు తెలియదు, నేనైతే బిర్యానీనే అంటా. ఓకే, బాయ్ బాయ్. ఇది మా సండే స్పెషల్ అనమాట. మీరు మీ సండే స్పెషల్ ఏం చేశారో కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే నా వీడియో అంటే నా వంటలు ఎలా ఉన్నాయో కామెంట్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Okay, bye bye.